ఓం శాంతి. పరమాత్మ చెప్పిన ఆధ్యాత్మిక రహస్యాలు. బాబా ప్రతి పుష్పంలోని గుణమును తెలిపేవారు. గులాబీ పుష్పంలోని సువాసన ప్రతి ఒక్కరిని వశపరుచుకుంటుంది. ఆ పుష్పంలోని అమరిక కూడా ఎంతో సుందరంగా ఉంటుంది. రంగు, రూపం రెండూ ఉన్నాయి. మీరు కూడా గులాబీల వలె సుగంధభరితులై ఎప్పుడూ హర్షితముఖిగా వికసించి ఉండాలి. కమల పుష్పము జలములో పుట్టినప్పటికీ, ఆకులు వ్రేళ్లతో ఉన్నప్పటికీ వాటికి అతీతంగా ఉంటుంది. మనం ఆ గుణాన్ని ధారణ చెయ్యాలి. సూర్యముఖి పుష్పం ఎటు సూర్యుడుంటే అటు దాని ముఖం ఉంటుంది. అలాగే మనం కూడా ఎప్పుడూ మన బుద్ధిరూపీ ముఖాన్ని జ్ఞాన సూర్యుని వైపే ఉంచాలి. అనగా ఒకే శివబాబా ఆదేశాలను అనుసరించి బ్రహ్మబాబా ఆచరణను అనుకరించాలి. పూల నుండి తేనెను గ్రహించుట తేనెటీగ విశేషత. తేనెటీగలన్నీయూ తమ రాణి ఈగ వెనుకనే వెళ్తాయి. ఇది రెండవ విశేషత. ఒక తేనె తుట్టెను వదిలి రాణి ఈగ ఎగిరిపోతే మిగిలిన ఈగలన్నీ దానిని అనుసరించి ఎగిరిపోతాయి. ఈ దృష్టాంతమునిస్తూ కల్పాంతంలో మనుష్యులందరూ ఇదే విధంగా శివబాబా వెనుక పరంధామానికి వెళ్తారని బాబా అర్థం చేయిస్తున్నారు. మందిరంలో బ్రాహ్మణులు లేదా పూజారులు భక్తులకు నుదిటిపై తిలకాన్ని దిద్దుతారు. దీనిలో ఆధ్యాత్మిక రహస్యం ఇమిడి ఉంది. వాస్తవంగా నుదిటి మధ్య దిద్దిన తిలకం బిందురూపీ ఆత్మకు గుర్తు. ఆత్మ మానవ శరీరంలో కనుబొమ్మల మధ్య నివసించునని గుర్తు చేయటానికి ఈ ఆచారం ఏర్పడింది. కావున మనమందరం అవినాశీ ఆత్మిక తిలకాన్ని దిద్దుకొని ఇతరులకి కూడా స్మృతి తిలకాన్ని దిద్దాలి. మనుషులెవరైనా చనిపోవటానికి సిద్ధంగా ఉంటే వారి నోటిలో గంగాజలాన్ని పోసే ఆచారం భారతదేశంలో చిరకాలంగా ఉంది. వాస్తవంగా ఈశ్వరీయ జ్ఞానమే ఆ గంగాజలం. పరంపిత శివపరమాత్ముని జ్ఞాన గంగ ద్వారా ఆత్మ పావనమై స్వర్గానికి వెళ్తుంది. బాబా చెప్పేవారు, చాలామంది శిశువు జన్మించగానే వారి నాలుకపై తేనెతో ఓం శబ్దాన్ని రాస్తారు అని. దీనిలోని రహస్యం, జన్మ తీసుకున్నప్పటి నుండి మనిషి ఆత్మస్వరూపం.
తన స్వరూపంలో స్థితులై ఉండటానికి తేనెతో ఓం అనే పదాన్ని రాస్తారు. బాబా శ్మశాన వైరాగ్యం గురించి చెప్పేవారు. పాడెను భుజాలపై మోసుకుని శ్మశానం వరకు తీసుకెళ్తారు. ఆ కొద్ది సమయం మానవుడిలో వైరాగ్య భావన ఉంటుంది. మరణించిన వారిని చూసి ఒకరోజు తాము కూడా అలాగే ఖాళీ చేతులతో వెళ్తాము అని వైరాగ్యం కలుగుతుంది. కొంతసేపటికి వారు ప్రాపంచిక విషయాలలో చిక్కుకొని మర్చిపోతారు. కానీ ఇప్పుడు రాబోయే సమయం ఎలాంటిదంటే ఎవరూ ఎవరికీ పిండ ప్రదానం చేయటానికి, క్రియాకర్మలను చేయటానికి మిగిలి ఉండరు. కావున అనంతమైన వైరాగ్య స్థితిలో ఉండి ఒకే ఒక పరంపిత శివపరమాత్ముని స్మృతిలో ఉండే సమయం ఇది. బాబా శివునితో ఊరేగింపంటే ఏమిటో రహస్యాన్ని తెలియచేశారు. చిత్రకారులు శివపార్వతుల వివాహ సందర్భంగా శివుని వైపు పెండ్లివారిని అసంబంధమైన, భయవాహమైన, వంకరటింకర ముఖములు గల వారిగా చిత్రించారు. వారిలో దయ్యాలు, భూతాలు, ప్రేతాలు ఉన్నట్లు చూపించారు. దీని రహస్యం బాబా తెలియచేస్తున్నారు. ఒక్క శివునికే ఇటువంటి పెళ్లివారిని చూపించారు. ఎందుకంటే శివపరమాత్మ ఈ సృష్టిలో ఆత్మల రూపంలోని వధువులకు వరునిగా వస్తారు. ఆ సమయంలో ఆత్మల గుణాలు నీచ స్వభావం కలిగి భూత, ప్రేత, అసురీ గుణాలలో ఉన్న కారణంగా చిత్రకారులకు తెలియకుండానే ఆ విధంగా చిత్రించారు. లేనిచో దేవతలందరికంటే శ్రేష్ఠులైన పరంపిత పరమాత్మ శివునికి అటువంటి పెళ్లివారిని ఎందుకు చూపించారు? సత్యయుగంలోని వివాహ పద్ధతి గురించి బాబా తెలియచేశారు. ఆ సమయంలోని స్వయంవరానికి నేటి వివాహ పద్ధతికి ఎంతో తేడా ఉంది. ఆ సమయంలో ప్రజల వద్ద అపార ధనధాన్యాలుంటాయి. ఆ రోజులలో వివాహమంటే రాజులు కానుకగా ఏనుగులను, ఒంటెలను, దాసదాసీలను, బంగారం, వెండి, రకరకాల విలువైన వస్తువులు ఇస్తారు. అక్కడ ధర్మపత్ని ధర్మపతుల సంబంధంతో పవిత్ర ప్రవృత్తి మార్గం నడుస్తుంది. తిరిగి శివబాబా వచ్చి అటువంటి దైవీ గృహస్థ ధర్మాన్ని స్థాపించుచున్నారు. ఓం శాంతి.
ఓం శాంతి.
Om Shanti.